ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ అనుగ్రహ సిద్ధిరస్తు. తులారాశి మనకున్నటువంటి మేషాది ద్వాదశ రాశుల్లో ఏడవదైనటువంటి తులారాశి. మరి ఈ తులారాశిలో మనకి చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలు కలిగినటువంటి ఈ యొక్క తులారాశి వారికి ఈ నవంబరు మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతుల యొక్క మార్పుల వలన ముఖ్యంగా శుక్రుడు నవంబర్ నెలలో దాదాపుగా ఇరవై ఐదు ఇరవై నాలుగు తారీఖు వరకు కూడా సొంత రాశిలో ప్రయాణము వీరికి అత్యంత అనుకూలమైనటువంటి అవకాశాలను ఇస్తోంది. చాలా శుభప్రదము. ఆరోగ్యపరంగా బాగుంటారు. ఆకస్మికంగా కొంత ధనలాభం ఒక స్త్రీ ద్వారా వీరికి కలిగే అవకాశం లభిస్తుంది. అట్లాగే న్యాయస్థానాలలో జడ్జీలతో ఒక పట్టాన ఎప్పటి నుంచో భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు పేట్రేగుతూ ఉన్నట్లయితే కనుక ఆ విషయాలలో ఒక స్త్రీ పరమైనటువంటి జడ్జి ద్వారా వీరికి వీరి కుటుంబంలో ఒక మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు, పండగ వాతావరణము కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క స్వశక్తి మీద వీరికి కొంత నమ్మకము కలుగుతుంది. అట్లాగే నేను ధనాన్ని సంపాదించగలను, నేను ధనాన్ని సంపాదించాల్సిందే అనేటటువంటి ఒక ప్రోద్బలం అనేటటువంటిది వీరికి వీరు కొని తెచ్చుకునే ప్రయత్నం బాగా చేస్తారు ఈ యొక్క తులారాశి వారు. శుక్రుడి యొక్క జన్మ లగ్న జన్మ రాశి స్థితి వీరిని భోగము, భాగ్యము, గృహము, వాహనము, యోగాలు ఇవన్నీ కూడా శుక్రుడు ఆ ఇంట్లో ఉంటే ఇంకేంటండి, శుభయోగదాయకుడు. సాక్షాత్తు ఆయన ఇంటికి అధిపతి ఆయన అయ్యాడు. ఇంకా ఆయనకి ఇంక తిరిగే ఉందండి, ఎటు చూసినా బంగారము, వెండి, ఎటు చూసినా వాహనము, ఇల్లు, ధనమే ధనము అని చెప్పుకోవటంలో అతిశయోక్తి ఏమీ లేదు. కాకపోతే జన్మజాతకంలో ఈ యొక్క గ్రహము ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే వివాహపరంగా, దాంపత్యపరంగా, ఆర్థికంగా, లేకపోతే కోర్టు సమస్యలని, డబ్బుని ఖర్చు పెట్టడము, ఇబ్బందులు పడటము, భార్య భర్తల మధ్య ఎడబాట్లు జరగటము, ఇవి జన్మజాతకంలో వారికి ఏదైనా సమస్యల పరము ఉన్నట్లయితే శుక్రుడి వలన ఇవన్నీ కూడా నెగిటివ్గా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మాత్రం వీరికి బాగుంటుంది స్వాతి ఈ యొక్క తులారాశి వారికి. అట్లాగే ముఖ్యంగా ద్వితీయంలోకి కుజుడు వస్తున్నాడు. ఇప్పటి వరకు జన్మరాశిలో వేడి పుట్టించినటువంటి ఈ కుజుడు ద్వితీయం కుటుంబ స్థానము ధనస్థానంలోకి వస్తున్నాడు. ఆకస్మికంగా అన్నదమ్ములతో మాటామాట పెరిగి పోట్లాట్లయ్యి, మరి అది వ్యాపారపరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత విషయంలో కొంత పెనుమార్పులు కలగచ్చు. ఒకరి మీద ఒకరికి అనుమానం ద్వారా కలిగినటువంటి పరిస్థితుల వలన అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య కొంత మాటామాట విభేదం కలగటము, ఆస్తులు పెంపకం దాకా వెళ్ళే పరిస్థితి వస్తుంది. తండ్రి యొక్క ఆస్తి, తాత ముత్తాతల ఆస్తి కూడా పంచుకోవాల్సిందే అనేటటువంటి అంతర్గత కుమ్ములాట బిగిన్ అవుతుంది. లోపల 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 బాగా అగ్ని దహించేస్తూ ఉంటుంది వీరి యొక్క కుటుంబంలో. రెండు ఉష్ణగ్రహాలండి, రెండు పాపగ్రహాలు. రవి ఈ నవంబరు పదిహేడు నుంచి రెండులోకి వస్తున్నాడు. ఇప్పుడు చూస్తేనేమో జన్మ ఇంట్లో ఉన్నాడు. ఒక రకంగా నేత్ర సమస్యలు కలగచ్చు, మూత్రపిండాల సమస్యలు కలగచ్చు. రవి శుక్రులు కలిస్తే నేత్ర సమస్యలు వస్తాయి, అంటే కంటికి సంబంధించిన దోషాలు వస్తాయి. అట్లాగే పెద్ద పెద్ద న్యాయవాదులతో కావచ్చు, లేకపోతే వాహన పరంగా ఏదైనా సమస్యలు కావచ్చు, వాటి పరంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులతో సమస్యలు రావచ్చు, గొడవలు రావచ్చు, కోర్టు కేసులు పడవచ్చు. ఈ రవి పదిహేడవ తారీఖు వరకు వీరిని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. తర్వాత వచ్చి ధనపరంగా కుటుంబపరంగా ఇబ్బందులు పెడతాడు ఈ రవి కుజులు ఇద్దరూ కలిసి. అట్లాగే ముఖ్యంగా బుధగ్రహము, ఈయన ఇక్కడే అటు ఇటు మారుతూ ఉంటాడు. ఈయనకి రెండు మంచి విశేషమైనటువంటి స్థానమే, రెండో స్థానం మంచిదే. కానీ అంతర్గతంగా వ్యాపారంలో ఎవరైతే ఆ దూర ప్రాంతాలకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, అంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ కావచ్చు, లేకపోతే విద్యారంగానికి పేపర్ బిజినెస్ కావచ్చు, కలప అంటే ఈ మన చెట్ల నుంచి తీసి మంచాలు అవి చేస్తూ ఉంటారు కదా, అంటే రకరకాల ఫర్నిచర్ చేస్తూ ఉంటారు, ఫర్నిచర్కి సంబంధించిన వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే మెకానికల్ కావచ్చు, మెకానికల్ విద్యావంతులు కావచ్చు, లేకపోతే రవిబుధులు అంటే గవర్నమెంట్ శాఖల్లో పనిచేసేటటువంటి వ్రాతపూర్వకమైనటువంటి ఉద్యోగాదుల్లో ఉంటారు, ముద్రణాలయాల్లో ఉంటారు, వారు కావచ్చు. వీళ్ళందరికీ కూడా కాస్త ఆర్థికంగా ఆకస్మికంగా ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పోలీస్ వ్యవస్థలకి సంబంధించి మిలిటరీ, సిఐడి వ్యవస్థలకి, గూఢాచారి వ్యవస్థలకి సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని ఆర్థిక సమస్యలు తలెత్తుతాము. లేకపోతే వారు వాళ్ళల్లో ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనే విషయం కూడా మన దేశాన్ని కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క రాశులకి సంబంధించిన వారు, తులారాశికి సంబంధించినటువంటి వారు. కాబట్టి రవి కుజ గ్రహాలు బాలేదు కాబట్టి కుటుంబంలో కొంత బుద్ధి మాంద్యపు అంటే గబాలన మాట దొరలతం ద్వారా కూడా వీరు కుటుంబానికి దూరం అయ్యే పరిస్థితి, కుటుంబంలో విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరో స్థానంలో శని మహానుభావుడు ఈ నెలాఖరు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కూడా రుజుమార్గంలో ప్రవ ఆయన యొక్క ప్రయాణం వలన మంచి వృత్తి ఉద్యోగాదులు కలగటానికి అవకాశం ఉంది. మంచి వృత్తి స్థానము వీరికి ఆపరేట్ అవుతుందని చెప్పుకోవాలి. ఆకస్మికంగా వస్తాయి జాబ్ జాబులు కూడా, అంటే దూరదేశాల్లో ఇప్పుడు పిల్లలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఎన్నో ఫ్లక్చువేషన్స్ కలిగి ఈ యొక్క తులారాశి వారికి అయితే మటుకు ఉద్యోగం రావటానికి అత్యవకాశం పరిస్థితి శని భగవానుడు ఇస్తున్నాడు. వీరి విద్యపరంగా కానీ, వీరికి ఉన్న తెలివితేటలు కానీ, ఏకాగ్రత, సృజనాత్మక శక్తి, ఎబిలిటీ, యాటిట్యూడ్స్ ఇవన్నీ బాగా ఈ ఈ నాలుగైదు నెలల్లో ఇప్పుడున్న పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా వారిని బాగా మజ్జిగ చిలికినట్టు చిలికి వెన్నొచ్చినట్టుగా వీరికి ఆలోచనలు, వాళ్ళలో ఉన్నటువంటి మేధస్సు అన్నీ బయటకు వచ్చి ఉద్యోగం అనేటటువంటి ఒక వ్యవస్థ మీద ఒక అస్త్రంలా ఉపయోగిస్తారు తెలివితేటల్ని. కాబట్టి ఇవన్నీ ఒక రకంగా శనీశ్వరుడు వల్ల బాగానే ఉంది. కొంతమంది ప్రేమికులకైతే కొంత ఈ నవంబర్ ఇరవై మూడు తర్వాత అగాధము విగాధమని చెప్పుకోవాలి. ఎట్టి ఇప్పటిదాకా బాగానే ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి విడిపోయే పరిస్థితి, మాట మాట అనుకొని విడిపోయే పరిస్థితి వస్తుంది. సంతానపరంగా కూడా కొన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి వీరు కూడా స్కందషష్ఠి రోజున పీఠంలో జరిగేటటువంటి ఈ హోమంలో, సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో పా పాల్గొనే అవకాశం తీసుకోండి, పార్టిసిపేషన్ చేసుకోండి. దానివలన సంతానపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అంటే సంతానపరంగా అంటే గర్భవతులు కావచ్చు, లేకపోతే సంతానం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క మేధస్సు ఎదగినటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది సరిగ్గా ప్రవర్తించిన వాళ్ళు, హైపర్ ఎనర్జీ ఉన్నటువంటి వాళ్ళు. అట్లాగే ముఖ్యంగా జన్మజాతకంలో ఈ కుజరాహు కేతువుల యొక్క దోషం ఉన్నవాళ్ళు. ఎందుకంటే అండి ఇక్కడ కుజుడు రాహువుని చూడటం అనేటటువంటిది సర్పదోషంగా భావించాలి. ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల రోజులు కూడా కుజుడు రాహువుని చూస్తూ ఉంటాడు. అంటే షేర్సు, సెన్సెక్స్ కుటుంబంలో ఎవరికీ తెలియకుండా ఏదైనా పెట్టు ఉంటే, భార్యకు కూడా తెలియకుండా పెట్టు ఉంటే, భర్తకు కానీ అవన్నీ కూడా మోసపోయే పరిస్థితులు ఎదురే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ మోసపోకుండా ఉండటానికి చిన్న ప్రయత్నంగా ఇలాంటి మనకి భగవంతు ఇచ్చిన వరం అన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం చాలా గొప్పది. కాబట్టి ఆరు రోజులు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జపాన్ని ఆచరిస్తూ ఆ తర్వాత స్కందషష్ఠి రోజున ఆయన యొక్క హోమం చేయటం అనేటటువంటిది జరిగే అవకాశం ఉంటుంది, సర్పసూక్త జపం చేస్తూ. కాబట్టి ఈ యొక్క విశేషమైనటువంటి అనుకూలతని అనుగ్రహంగా మార్చుకునే శక్తి మీకే ఉంది. ముఖ్యంగా పదవ స్థానంలో ఉన్నటువంటి గురుడు ఉచ్చస్థితిని పొంది ఉన్నాడు కాబట్టి ఉద్యోగరీత్యా మీరు చేసే ప్రయత్నాలు చాలా వేగవంతం చేయండి. తప్పనిసరిగా ఉద్యోగ అవకాశాలు మీకు లభిస్తాయి. కొన్ని ఒత్తిడులు మీకు ఎదుర్కోవాల్సి వస్తుంది ఉద్యోగపరంగా, అదని ఇదని వస్తూ ఉంటాయి కానీ పోతూ ఉంటాయి. ముఖ్యంగా కేతువు లాభంలో ఉన్నాడు కాబట్టి అనుకున్న సక్సెస్ని సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా గ్రహాల యొక్క వ్యవస్థలో రవి కుజ గ్రహాలు, అట్లాగే రాహుగ్రహము కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లాగే వైద్య విద్యార్థులు, వైద్య వృత్తిలో ఉన్న వారికి కూడా కొంత స్టెబిలిటీ లేనటువంటి పరిస్థితులు, వారి మీద ఎన్నో అవమానకరమైనటువంటి మాటలు పడటము, ఇలాంటివి సంతానపరంగా ధన నష్టము కలగటము, ఇలాంటివి షేర్ మార్కెట్, స్టార్ మార్కెట్లో కూడా మీరు అనుకున్న లాభాలు రాక మోసపోయే పరిస్థితి, డైవర్ట్ చేసేటటువంటి పరిస్థితి, ఇవన్నీ జరుగుతాయి. ఏదేమైనప్పటికీ కూడా మీరు మానసికంగా బలంగా నాకు ఈ లాభం జరుగుతుంది, వస్తుంది అని మీరు ఏదైతే దైవాన్ని కొలుస్తారో వారు మీకు తప్పనిసరిగా న్యాయాన్ని, శుభాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఉన్నంతలో గ్రహస్థితుల్లో దత్తాత్రేయుడి అనుగ్రహం పొందటానికి దత్త కవచాన్ని నిత్యము పారాయణ చేయండి. మంచి ఓం శ్రీ రాజమాతంగ్యే నమః అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. దానివలన తొందరగా అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.